Hey divine souls, welcome holistic well being home. ఈరోజు టాపిక్ వచ్చేసి మన పంచభూతాల్లో ఒకటైన ఎర్త్, భూమితో కనెక్ట్ అయ్యి మనలో ఉన్న ఎన్నో ఫిజికల్ అండ్ ఎమోషనల్ ఇష్యూస్ని ఎంత ఈజీగా నయం చేసుకోవచ్చో తెలుసుకుందామండి. Earthing అంటారు. అంటే చెప్పులు లేకుండా మట్టిలో కానీ, ఇసుకలో కానీ, అండ్ గడ్డి మీద కానీ, అండ్ బీచెస్లో కానీ, అండ్ వాటర్లో అయినా సరే నడవడం అనమాట. ఈ రోజుల్లో ఇంట్లోనే చెప్పులు వేసుకుని నడిచేస్తున్నాము. మేబీ టైల్స్ మూలన వాటి మూలన కూలింగ్ వచ్చేస్తుంది పాదాలకు అని చెప్పేసి. ఓకే, దాన్ని తప్పించలేము. కనీసం బయట నియర్ బై పార్క్లో కానీ, ఎనీ పార్క్లో కానీ, ఎనీ మీ దగ్గరలో ఉన్న చోట మట్టి లాన్లో కానీ ఎక్కడైనా సరే ఓపెన్ ప్లేస్ మీ ఇళ్ళల్లో ఉంటే అక్కడ కానీ చెప్పులు లేకుండా ఒక 20 మినిట్స్ కన్నా ఉదయము, ఈవినింగ్ సన్ రైజ్ అప్పుడు, సన్సెట్ అప్పుడు 20 మినిట్స్ 20 మినిట్స్ మనం చెప్పులు లేకుండా నడవగలిగితే ఫస్ట్ మన చేంజెస్ ఫిజికల్లో చూడొచ్చండి. మన బాడీలో ఇన్ఫ్లమేషన్ అనేది తగ్గిపోతూ ఉంటుందండి. వాళ్ళ వాళ్ళ ఇంటెన్సిటీని బట్టి నియర్లీ 1 వీక్లో వాళ్ళ బాడీలో ఇన్ఫ్లమేషన్ అనేది తగ్గుద్ది. ఇన్ఫ్లమేషన్ తగ్గిందంటే ఆటోమేటిక్గా నొప్పులు కంట్రోల్లోకి వచ్చేస్తాయి. ఇప్పుడు చలికాలం వచ్చేస్తుంది కదండి, ఇంకా ఈ దసరా దగ్గర నుంచి ఇక చలికాలం ఎంటర్ అయిపోతుంది. నొప్పులు కొంచెం నొప్పులు ఉన్న వాళ్ళు కూడా చలికి ఇంకొంచెం నొప్పులండి అంటారు కదా. అలాంటి వాళ్ళందరూ ఈ ఎర్తింగ్ని ఒక డైలీ హ్యాబిట్గా, ఎలాగో మనలో చాలామంది వాకింగ్కి వెళ్తాము. ఆ వాకింగ్కి వెళ్ళేటప్పుడే చెప్పులు తీసేసి మట్టిలో, గడ్డిలో, ఇసుకలో మీ అవైలబిలిటీస్ని బట్టి అండ్ మీ క్లైమేట్ని, కింద ఎన్విరాన్మెంట్ని అన్నీ చూసుకొని జాగ్రత్తగా నడవండి. చెప్పులు లేకుండా అంటే షుగర్ వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళందరూ కొంచెం చూసుకోండి వాళ్ళ సెన్సిబిలిటీ. అండ్ ఇన్ఫ్లమేషన్ తగ్గితే నొప్పులు కంట్రోల్లోకి వస్తాయండి. ఫస్ట్ పాయింట్ అది. తర్వాత స్ట్రెస్, యాంగ్జైటీ బాగా కంట్రోల్లోకి వచ్చేస్తుందండి. And peace of mind, cool and కామ్గా ఉంటాము డే అంతా. అండ్ స్లీప్ సైకిల్ అనేది బాగా కంట్రోల్లోకి వచ్చిందండి. చాలామంది నిద్రపోతారు కానీ డీప్ స్లీప్ పోరండి. ఆ డీప్ స్లీప్ పోయినప్పుడే మనలో మెకానిజం అంతా స్పీడప్ అవుతుంది. క్లెన్జింగ్ అండ్ హీలింగ్స్ బాగా జరుగుతాయి.
అండ్ మనం ఎర్త్తో కనెక్ట్ అయ్యే వాళ్ళకి మోస్ట్లీ ప్రాబబ్లీ స్ట్రోక్స్ అనేవి రావండి. ఇప్పుడు రైట్ now panic attack అనేది ఒక కామన్ థింగ్ అయిపోయింది. ఎందువల్ల? మనం హ్యూమన్స్ అందరం ఎలక్ట్రికల్ మ్యాగ్నెటిక్ బీయింగ్స్ అండి. మనం ఈ రోజుల్లో వాడుతున్న ఎలక్ట్రానిక్ హోమ్ అప్లయన్సెస్ కానీ, మన ఫోన్స్ కానీ, మన ల్యాప్టాప్స్ కానీ, వీటన్నిటి వల్ల రిలీజ్ అయ్యే ఎలక్ట్రాన్స్ మన బాడీలో ఇన్ఫ్లమేషన్కి కారణమవుతుంది మనకు తెలియకుండానే. ఇది ఎవ్వరూ గుర్తించట్లేదు. దీన్ని కేవలం Barefoot వాకింగ్ ద్వారానే కంట్రోల్లో తీసుకురావచ్చు. ఎందుకంటే ఆ భూమాతకు తెలుసు మన అందరం ఈ యూనివర్స్ నుండి ఏం తీసుకోవాలో భూమాతకు తెలుసు. Barefoot వాకింగ్ చేసిన ప్రతి వాళ్ళకి ఈ ఇమీడియట్లీ రిజల్ట్ వచ్చేస్తుందండి, వాళ్ళ వాళ్ళ ఇంటెన్సిటీని బట్టి. తప్పకుండా మీరు కూడా ఈ వీడియో చూసిన వెంటనే Barefoot వాకింగ్ మొదలుపెట్టేయండి. ఆ భూమాతతో కనెక్ట్ అవ్వండి. మీ న్యాచురల్ ఎబిలిటీస్ అన్నిటినీ ఇచ్చే శక్తి, ఆ బ్లెస్సింగ్స్ ఆ భూమాత దగ్గర నుంచి తీసుకోండి మీరు. అండ్ Earthing చేసిన ప్రతి వారు 21 డేస్ కన్సిస్టెన్సీగా చేసి, మాకు అలా కుదరదండి రోజు బయటికి వెళ్ళడం అని, దగ్గరలో పార్క్ ఏమీ లేదనుకునేవారు అట్లీస్ట్ సండే ఒక 3 అవర్స్ స్పెండ్ చేయడానికి ట్రై చేయండి. మట్టిలో కానీ గడ్డిలో కానీ మీ ఫ్యామిలీని తీసుకెళ్ళండి, పిల్లల్ని తీసుకెళ్ళండి, అక్కడే ఆడుకోండి, అక్కడే ఎంజాయ్ చేయండి, అక్కడే పాటలు పాడండి, అక్కడే ఆటలాడండి. అక్కడే ఫ్యామిలీ టైం అనేది ఒకటి ఉండాలి, ఫ్యామిలీ బాండింగ్ టైం. అది అక్కడే టైం స్పెండ్ చేసేయండి, సరిపోతుంది. ప్లాన్ చేసుకోండి, అక్కడ పిక్నిక్ లాగా ఒక ఏదో సమ్ ట్రిప్ లాగా. కానీ ఖచ్చితంగా ఆ భూమాతతో కనెక్ట్ అయ్యి బ్లెస్సింగ్స్ తీసుకొని ఈ న్యాచురల్ శక్తిని మీరు తిరిగి పొందండి. అండ్ మీరు చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే ఈ వీడియో చూసిన వాళ్ళు వాళ్ళకు కూడా ఆహా ఇలా చేంజ్ వచ్చిద్దా అని చెప్పేసి వాళ్ళు కూడా హోప్తో అండ్ ఫెయిత్తో మొదలు పెడతారు. ఖచ్చితంగా రిజల్ట్ చూస్తారు. మీ ఫీడ్బ్యాక్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you, thank you for watching. More power to you all.